హాయ్ గాయ్స్, అందరికీ ఈరోజు మేమందరం కలిసి తిరుపతికి వెళ్తున్నాం.
వస్తున్నా, ఫోన్
మా ఇంట్లో ఉంది చిన్ని కృష్ణుడు. మా ఫ్యామిలీ అంతా కలిసి ఫస్ట్ టైము తిరుపతికి, అలాగే కుదిరితే కొన్ని కొన్ని ఇంకొన్ని ప్లేసెస్కి వెళ్ళాలనుకుంటున్నాం. మేము వెళ్ళే వరకు తెలియదు మేము ఎక్కడికి వెళ్తున్నామో. పదండి వెళ్దాం, అలాగే మా ఫ్యామిలీ మెంబర్స్ని మీట్ అయిదాం. హాయ్ మమ్మ, హాయ్ చెప్పు, ఇట్లా చూసి చెప్పు. యోజ్ఞ ఒక్కసారి.
ఇదేం మొదటిసారి కాదు మేమైతే తిరుపతికి వెళ్ళడం, అంటే ఫ్యామిలీ మొత్తం కలిసి. కాకపోతే న్యూ మెంబర్స్ యాడ్ అయ్యారు కదా, వాళ్ళందరితో కలిసి వెళ్ళడం అయితే ఇదే ఫస్ట్ టైం అనమాట. మా చిన్న పాపతోటి అండ్ మా తమ్ముడు చిన్న కూతురుతోటి. ప్రెసెంట్ అయితే మా అక్క వాళ్ళ షాప్ దగ్గర మా తమ్ముడు వాళ్ళు స్టార్ట్ అయితే స్టార్ట్ అవుదామని వెయిట్ చేస్తున్నాం. పిల్లలకి పక్కన షాప్స్ ఉంటే ఇంకా అదే పని కదా. మా పెద్ద పాపకి ఒక్క చిన్న షాప్ కూడా కనిపించకూడదు, ఇంకా క్రేవింగ్స్ స్టార్ట్ అయిపోతాయి. స్వీట్ క్రేవింగ్స్, చాక్లెట్స్, డ్రింక్స్ ఇవి తప్ప ఇంకేమీ అడగదు. మేము స్టార్ట్ అవ్వకముందే బ్రేకులు తీసుకోవటం స్టార్ట్ చేసాము. ఇక్కడ కావల్లోనే ఒక చిన్న కేఫ్ దగ్గర ఆగామన్నమాట. మా తమ్ముడు వాళ్ళు వస్తే కలిసి బయలుదేరుతామని. ఈవినింగ్ టైంలో సన్సెట్ అనేది చాలా బాగుంది కదా అక్కడ. ఆ సీనరీని నేనైతే అసలు ఊరికూరికే అక్కడికి వెళ్ళి వీడియోస్ తీసుకుంటూ ఉన్నా. బ్యాక్గ్రౌండ్ అంత క్యూట్ చూడండి. ఇక్కడ మా చిన్న పాప పెద్ద పాప కలిసి ఆడుకుంటున్నారు. అక్కడ టీ తాగడానికి ఆగాము. కావలి ఎంత మారిపోయిందంటే నేనైతే గుర్తుపట్టలేకపోయాను నా సొంత ఊరిని. నేను ఓన్ హోమ్ టౌన్ అంటే ఒక ఎమోషన్ ఉంటుంది కదా, ఆ చేంజెస్ నేను చూడలేదే, నేను గుర్తుపట్టలేకపోతున్నాను అని ఒక చిన్న బాధ కలిగింది. అంటే నేను ప్రతి నెల ఒక్కసారన్నా కావలికి వచ్చిపోతాను. ఇప్పుడు వచ్చిన హైదరాబాద్ నుంచి రావటం వల్ల ఇటువైపు అనేది నాకు తెలియకుండా పోయింది. అంటే నెల్లూరు వైపు వెళ్ళే దారి నాకు ఆల్మోస్ట్ న్యూ అయిపోయింది. మా ఊరైతే చాలా అంటే చాలా అప్డేట్ అయ్యింది. మెట్రో సిటీకి తక్కువేం లేదు మాకు కావలి. ఒక సెవెన్ ఇయర్స్ నుంచి నేను ఇటు రావడమే లేదు. మోస్ట్లీ హైదరాబాద్ టు కావలి కాబట్టి మా ఊరు స్టా మా ఇల్లు స్టార్టింగ్లోనే వస్తుంది. సో అందుకని నాకు ఇటువైపు వచ్చే అవకాశం లేదు. ఏది కావాలన్నా మిడిల్లోనే మాకు అన్నీ దొరకటం వల్ల నేను ఇంత దూరం వచ్చి ఇవన్నీ ఎక్స్ప్లోర్ చేసేంత టైము అంత అవసరం రాకుండా పోయింది. సో ఎప్పుడు రాలేదనమాట, ఇదే ఫస్ట్ టైం మా తమ్ముడు వాళ్ళు మేము కలిసి ఇంకా తిరుపతికి అయితే ప్రయాణం పెట్టాము.
నెమ్మదిగా
ఇదిగోండి తిరుపతికి అయితే వచ్చేసాము. అదేంటో తెలియదు కానీ నేనైతే ఆ వైబ్ కోసమే వెళ్తా తిరుపతికి. నాకు ఎందుకో తెలియదు కానీ ఒక తెలియని ఆనందం, తెలియని ఉత్సాహం వస్తుంటుంది తిరుపతిని చూస్తుంటే. అయితే మేము వెళ్ళిన టైం ఏంటంటే కరెక్ట్గా మేము వెళ్ళిన టైంకే మన సీఎం గారు అనేది అక్కడికి వచ్చారనమాట. ఆవిడకి బర్త్డే అని వాళ్ళు తిరుపతిని విజిట్ చేయడానికి వచ్చారు. దారి పొడవునా హ్యాపీ బర్త్డే హ్యాపీ బర్త్డే అని ఫ్లెక్సులు ఉన్నాయి. కాకపోతే మాకు అంత ఎలగలేదు, మాకు ఇబ్బంది కలగద్దని. అక్కడ చెకింగ్ చేసేవాళ్ళు ఫాస్ట్ ఫాస్ట్గా చెకింగ్ చేసేసి తొందరగా వెళ్ళండి తొందరగా వెళ్ళండి అని అయితే చెప్పారు.
ఇంకో మనకి
ఫిఫ్టీన్ మినిట్స్లో సీఎం కాన్వాయ్ వస్తుంది, మీరైతే తొందరగా వెళ్ళండి, లేకుంటే మిమ్మల్ని వన్ అవర్ వరకు ఆఫ్ చేస్తామని వాళ్ళు ముందే చెప్పారు.
ఈ
లోపు మా వాళ్ళందరూ రెస్ట్ రూమ్ని యూస్ చేసుకోవడానికి వెళ్ళడం వల్ల అక్కడ కొంచెం వెయిట్ చేయాల్సి వచ్చింది. ఆ వెయిటింగ్లో ఇంకా మమ్మల్ని వన్ అవర్ కిందనే ఆపేశారు. ఎందుకంటే కరెక్ట్గా మేము వచ్చిన టైంకే సీఎం కాన్వాయ్ వచ్చేసింది.
ని
నేనైతే చాలా ఎగ్జైట్ అయ్యాను, ఎందుకంటే నేను ఇప్పటి వరకు సీఎం కాన్వాయ్ వెళ్ళేది కానీ వచ్చేది కానీ చూడలేదు. అండ్ ఆల్సో సీఎంని కూడా ఎప్పుడూ డైరెక్ట్గా చూసింది లేదు, ఒక న్యూస్లో తప్ప. నేనైతే సీఎం కాన్వాయ్ కోసం చాలా వెయిట్ చేసా, వీడియో తీద్దామని ఫోన్ పట్టుకొని నిలబడి ఉన్నాను.
అలాగే
సీఎం కాన్వాయ్ కూడా వచ్చింది. ఎంత ఎన్ని కార్లు అంటే అసలు నేను ఆశ్చర్యపోయాను. అసలు ఒక ఒక యాభై కార్లు దాకా వచ్చి ఉండొచ్చు.
చు
నేనైతే ఆ వీడియో అయితే తీశాను, ఇంకా చుట్టుపక్కల కొన్ని కొన్ని తీశాను. కానీ ఆ వీడియోస్ అన్నీ తీయకూడదని చెప్పి పోలీసులు డిలీట్ చేసేసారు మొత్తం. అది ఒక్కటే చేదు అనుభవం.
ఈరోజైతే మేము తిరుపతికి వచ్చాము. చూడండి వ్యూ ఎంత బాగుందో. ఇక్కడ మేము రూమ్ తీసుకున్న ప్లేస్ ఇదిగోండి.
వెళ్ళే ఓపిక లేదు బాబాయ్, వెళ్ళే ఓపిక లేదు.
గీత అధ్యయనం చేస్తున్నాడు
ఇప్పుడు మేము కోనేరుకి వెళ్తున్నాం.
కృష్ణార్జున స్టాచ్యూస్.
ఇప్పుడు మేము కోనేరుకి వెళ్తున్నాం.
కోనేరుకు కాదు, కోనేరుకు కాదమ్మ, ఫస్ట్ తలనీనాలు ఇచ్చేసి ఆ తర్వాత.
కోనేరుకి హేరు
హాయ్ ఫ్రెండ్స్, త్రీ మంత్స్ అయింది మీ అందరు నన్ను చూసి.
దేవుడు నవ్వుతే నాకేనా? ఇప్పుడైతే మా చిన్న పాపకి మా నాన్నకి ఎవరైతే గుండ్లు చేయించుకుంటున్నారో, ఎవరైతే కత్తెరలు ఇస్తారో అవన్నీ చేసేసేసుకొని తర్వాత కుదిరితే పుష్కరిణికి వెళ్తాము.
త్రీ మంత్స్
ఆ తర్వాత దర్శనానికి వెళ్తాము. కాకపోతే ఇక్కడ మంచి ట్విస్ట్ ఏంటి అంటే మా టైం కొంచెం బాగలేదు, అంటే బాగలేదనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే నిన్న సాయంత్రం నేను చాలా కష్టపడి వీడియోస్ తీస్తే పోలీసులు అందరూ నా చుట్టుముట్టి డిలీట్ చేయించారు. ఎందుకంటే నేను తీవ్రవాదిలా లేను కానీ కానీ అది ప్రోటోకాల్ కదా.
సీఎం వచ్చాడు.
సీఎం వచ్చారంట, సీఎం ఫ్యామిలీ మొత్తము, వాళ్ళ మనవడిది బర్త్డే అయితే, సో డిలీట్ చేసేసారు.
దాది ఇప్పుడు మనం లేవు ఆ వీడియోలో, మనకి లేదు ఆప్షన్.
డిలీట్ చేసేసారు. తర్వాత ఇంకా పైకి వచ్చేసాము. కొంచెం కొండ మీదకి ఎక్కేసరికి డిజీనెస్ వచ్చేసింది. ఇంకా ఇంకా అది వీడియోస్ డిలీట్ అయ్యేసరికి కొంచెం డిసప్పాయింట్ అయ్యా. అంటే మనం తీసేదాన్ని మాత్రమే, అవి మళ్ళీ డిలీట్ చేసినట్టు ఇంకొంచెం బాధ వేసింది. అంటే కొండ కింద వెళ్ళేటప్పుడు తీయకూడదంట, నాకు అది తెలీదు, మిస్ అయిపోయింది. Hi girls, come come come. ఇదిగోండి ఇదిగోండి.
మా వదినకి కూడా గుండె చేపియాలి.
బటర్ఫ్లైసా చూడు,
మా వదినకి కూడా గుండె చేపిద్దామని కోరిక. ఎట్లా ఉండిద్దో పాప.
గైస్, నేను కోటప్పకొండలో చేయించుకుంటాను. తిరుపతి ఫస్ట్ చేయించుకోకూడదు పిల్లలు పుట్టాక. సో నేను ఫస్ట్ కోటప్పకొండలో చేయించుకోను.
పిల్లలు పుట్టి ఎన్ని సంవత్సరాలు అయింది?
అంటే టైం రావాలి కదా దేనికైనా, సో ఇంకా చేయించుకుందాం, ఏముంది,
యోగ్య బటర్ఫ్లై
మళ్ళీ వస్తుంది కదా.
నాకైతే తిరుపతి అంటే ఒక ఎమోషన్. అసలు అది ఎంత ఇష్టం అంటే నేను చెప్పలేను. నా డ్రీమ్ అనమాట. కనీసం టూ డేస్ అన్నా తిరుపతిలో టైం స్పెండ్ చేయాలి అనేది.
కాకపోతే
కాకపోతే మనం ఏంటంటే దర్శనం అయిపోయాక వెళ్ళిపోవాలనే తొందరలోనే ఉంటాము. చిన్నప్పుడు మా అమ్మ మా నాన్న తిరుపతికి తీసుకువెళ్ళినప్పుడల్లా మోస్ట్లీ మేము లాకర్సే తీసుకునే వాళ్ళము. నాకైతే ఆ జనాలలో నిద్రపోవడం ముఖ్యంగా
ఎక్కడికి వెళ్తున్నాం మనం?
అన్నా
అక్కడ వచ్చే వాటర్ సౌండ్ అంటే ఎక్కువ మంది ట్యాప్స్ వాడుతూ ఉంటారు కదా, ఆ సౌండ్
తిరుపతిలో ఉన్నామే.
అన్నా
అన్నిటికంటే ముఖ్యమైనది అక్కడ వచ్చే బ్లీచింగ్ పౌడర్ వాసన అన్న, ఆ మూడు లేకపోతే నాకు తిరుపతికి వచ్చిన వైబ్ అనేది రాదు తొందరగా. మనమైతే ఇప్పుడు ప్రెజెంట్ రూమ్లు మనకి ఈజీగా దొరుకుతున్నాయి కాబట్టి నేను అది మొత్తం మిస్ అయిపోయా ఈసారి. అయినా ఒకసారి అటు వెళ్దాంలే ఏముంది అనుకున్నా కానీ కుదరలేదు.
సారి
మా చిన్న పాపకు తెలిసిపోయినట్టుంది, అది ఆలోచిస్తూ ఉంది వీళ్ళు ఇప్పుడు నన్ను ఏదో చేస్తారని, దానికి అర్థమైపోయింది అప్పుడే. సో ఏదో ఫేస్ పెట్టేసింది.
ఇప్పుడైతే పాపకి తలనీనాలు ఇవ్వడానికి వచ్చాము. ఖుషి, ఎక్కడికి వచ్చాం మనం? తిరుపతికా? కాదు, తిరుమల.
మా చిన్న పాపకైతే మేము చాలా భయపడ్డాము, ఏడుస్తుందేమో, ఘాట్లు పడతాయేమో అని.
ఎందుకని
అంటే ఫస్ట్ టైం చేసినప్పుడు తనకి కోటప్పకొండలో ఫస్ట్ టైం చేయించాము. అక్కడైతే ఎన్ని ఘాట్లు పెట్టేశాడో ఆయన, చెవి దగ్గర, నెత్తి మీద చాలా ఘాట్లు పెట్టేశాడు. చాలా ఎక్కువ ఏడ్చింది.
ని
నిజం చెప్పాలంటే ఇలాంటి వ్యక్తి మాకు దొరకటం చాలా అదృష్టము. ఒక్క ఘాటు పడలేదు. చాలా కేరింగ్గా, చాలా జాగ్రత్తగా పాప గుండె అయితే చేశారు. మా చిన్న పాప ఏదన్నా కోపం వస్తే రెండు చేతులు జుట్టు మీద పెట్టి పీకుద్ది.
యాక్చువల్గా
అదైతే తన జుట్టును చాలా మిస్ అవుతుంది. నేను మాత్రం బాగా ఎంజాయ్ చేస్తున్నా దానికి జుట్టు లేకపోవడం వల్ల.
ఇక
అందరం రెడీ అయిపోయి వెయిట్ చేస్తున్నాము మా తమ్ముడు మా మా హస్బెండ్ కోసము. ఇక దర్శనం కోసం వెళ్ళడానికి రెడీ అయ్యి ఒక చోట కూర్చొని ఉన్నాము వెయిట్ చేస్తూ.
వాళ్ళ కోసం.
మా తమ్ముడైతే వారానికి ఒక రోజు ఖచ్చితంగా వెళ్తున్నాడు తిరుపతికి. ఈ మధ్య వాడు ఈ నెలలోనే వాడు మూడు సార్లు వెళ్ళాడు.
తిరుపతికి. మూడో నాలుగు సార్లు అయితే ఖచ్చితంగా వెళ్ళాడు. అది వాడి అదృష్టమేమో. నేనైతే కనీసం ఇప్పటికి ఫోర్ ఇయర్స్ అవుతుంది నేను తిరుపతికి వచ్చి. ఎందుకంటే మా అత్తమ్మ వాళ్ళు ముఖ్యంగా కొలిచేది శివుణ్ణి. అంటే మేము ఎక్కువ కోటప్పకొండకే వెళ్తాము ప్రతి చిన్నదానికి పెద్దదానికి. సో పెళ్ళయ్యాక చాలా చేంజెస్ వస్తాయి కదా, అందులో ఇది మొదటి చేంజ్ అనమాట.
కి
ఇక తిరుపతి విషయానికి వస్తే అబ్బా దర్శనం అయ్యింది.
నాకు
ఎంత బాగా అయ్యిందంటే అంత మంచిగా అయ్యింది. వన్స్ దర్శనం మంచిగా అయ్యిందంటే అప్పటి వరకు మనం స్ట్రగుల్ ఫీల్ అయింది నిమిషంలో పోతుంది ఆ సంతోషంలో. తిరుపతిలో నేను ఫస్ట్ టైము చందనపు గది చూశాను బయట నుండి. మీరు ఎప్పుడైనా తిరుపతిలో చందనపు గది చూసారా?
డి
అంటే స్వామివారికి చందనము నూరి పూసే గది అనమాట. చందనపు నూరే గది. ఆ గది నుండి వచ్చే స్మెల్ అయితే చాలా బాగుంది. అబ్బా చాలా అంటే చాలా బాగుంది. ఇంకా దర్శనం అయితే చాలా బాగా జరిగింది. ఇంకా దర్శనం చేసేసుకొని ఇక ఉచిత అన్నదానానికైతే వెళ్ళాము. అదే వెంగమాంబ అన్నదానానికి.
మేము ఎన్నిసార్లు
తిరుపతికి వచ్చినా ఎప్పుడొచ్చినా కూడా కనీసం ఒక్కసారన్నా అన్నదానంలో అన్నం తినేసి పోవడానికి ఎక్కువ ఇష్టపడతాము, ఎక్కువ ప్రయారిటీ కూడా ఇస్తాము. చూడండి ఇక్కడ లైటింగ్స్కి గుడి ఎంత తల తల మెరిసిపోతుందో. నిజంగా ఫోన్లో కంటే రియల్గా చూస్తుంటే అసలు మరి మైమరిచిపోవచ్చు అక్కడ ఉండే ఇదిని, అట్మాస్ఫియర్ తోటి.
నాకు
నాకు తెలిసి తిరుపతి అనేది ప్రతి ఒక్కరి ఎమోషన్లో ఒక భాగంగానే ఉంటుంది. మా టైం ఏంటో కానీ ఫస్ట్ టైము వెంగమాంబ అన్నదానానికి వెళ్ళినప్పుడు అసలు ఎవ్ అంటే ఈజీగా డైరెక్ట్ భోజనాల హాల్కే వెళ్ళిపోయాము. ఎప్పుడు at least forty five minutes అన్న క్యూ ఉండేది. కాకపోతే ఈ మేము వెళ్ళిన టైంలో మాత్రం క్యూ లేదు, డైరెక్ట్ హాల్లోకి అయితే వెళ్ళిపోయాము. అన్నము ప్రశాంతంగా తినాలి, హాయిగా తినాలని చెప్పేసి నేనైతే వీడియో తీయలేదు. ఎందుకంటే ఆ ఫీల్ అనేది పోతుందేమో అని చెప్పి నేనైతే తీయలేదు. నెక్స్ట్ టైం వచ్చేటప్పుడు నేనైతే కొంచెం ఇలా డిసైడ్ అయ్యానమాట, కిడ్స్తో కాకుండా సింగిల్గాను లేకపోతే మా హస్బెండ్తోనూ రావాలి అని. ఎందుకంటే కిడ్స్తో కిడ్స్ ఏంటంటే మన పైన డిపెండ్ అయిపోతారు. అంటే మనకి ఎనర్జీ ఉన్నా లేకపోయినా వాళ్ళకైతే మనం ఎనర్జీ చూపిస్తూనే ఉండాల్సి వస్తుంది.
సి
సో అందుకని నాకేమనిపించిందంటే నెక్స్ట్ టైం వచ్చేటప్పుడు కిడ్స్ని మా అమ్మకో మా అత్తమ్మకో ఇచ్చేసి తిరుపతికి వచ్చి ప్రశాంతంగా ఒక రోజంతా స్పెండ్ చేయాలనిపించింది. మా ఇంట్లో వాళ్ళందరికీ మంచిగా దర్శనం అయింది. దేవుడి పాదం దగ్గర నుంచి తల వరకు చాలా అంటే చాలా బాగా దర్శనం అయింది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్.